నంద్యాల ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా వైసీపీ అధినేత YS Jaganmohan Reddy road show గురువారం నాడు నూనెపల్లె నుంచి ప్రారంభమైంది. నూనెపల్లె నుంచి అయ్యలూరు వరకు రెండో రోజు ప్రచారం కొనసాగుతుంది. ఉదయం 8:30 గంటలకు నంద్యాల మండలం నూనెపల్లె క్రాస్ రోడ్ నుండి ప్రారంభమైన రోడ్ షో 9:30 గంటలకు చాబోలు, 10 గంటలకు చాబోలు టెక్కేకు చేరుకుంది. చాబ్రోలులో ఓటర్లను ఉద్దేశించి మాట్లాడిన జగన్ అక్కడ వారందరినీ కడుపుబ్బా నవ్వించారు. chandrababu naidu వైఫల్యాలను ప్రజలకు వివరించిన జగన్ వైసీపీ అభ్యర్థి శిల్పామోహన్ రెడ్డికి ఓటు వేయాలని కోరుతూ అక్కడున్న ఓటర్లందరికీ వైసీపీ గుర్తు ఫ్యాన్ ను చూపించారు. ఈ క్రమంలో అక్కడ ఓ మేడపై ఉన్న అవ్వలను ఉద్దేశించి పలకరిస్తూ, అవ్వా పచ్చ చీర కట్టుకున్న అవ్వా మన గుర్తు ఫ్యాన్ గుర్తు, ఎరుపు చీర కట్టుకున్న అవ్వా మన గుర్తు ఫ్యాన్ గుర్తు అని సరదాగా వారికి చెప్పడంతో అక్కడ ఉన్న ప్రజలందరూ ఒక్కసారిగా జగన్ పై అభిమానంతో నవ్వడం ప్రారంభించారు. జగన్ పలకరించడంతో అక్కడ అవ్వలు, యువతులు, యువకులు, పెద్దలు, పిల్లలు అందరూ ఆనందంతో ఉబ్బితబ్బిపోయారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.